మరో బ్రేకింగ్ చూస్తున్న వరంగల్ రైల్వేస్టేషన్ ప్రారంభోత్సవంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం నెలకొంది. కాంగ్రెస్ కార్యకర్తలు జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేయడంతో బీజేపీ కార్యకర్తలు ఫేరయ్యారు. అది కాస్త ఘర్షణకు దారితీసింది. పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. ఇక వరంగల్ రైల్వేస్టేషన్ ప్రారంభోత్సవంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం నెలకొంది. కాంగ్రెస్ కార్యకర్తలు జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేయడంతో బీజేపీ కార్యకర్తలు ఫేరయ్యారు. అది కాస్త ఘర్షణకు దారితీసింది. పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్లో అందిస్తారు. చంద్రశేఖర్, వరంగల్ రైల్వేస్టేషన్ ప్రారంభోత్సవంలో ఉద్రిక్త వాతావరణం, కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వాదానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి చంద్రశేఖర్?
ఆ చక్రి, ఏదైతే ఇవాళ అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పేరుతో వరంగల్లోని రైల్వే స్టేషన్ ని నూతనంగా ఆధునీకరించారు. 25 కోట్ల 41 లక్షలతోని ఆధునీకరించారు. ఈరోజు ప్రధానమంత్రి వర్చువల్ గా ప్రారంభించనున్న నేపథ్యంలో చిన్న ఆవరణలో కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న ఇటు బీజేపీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. అక్కడ కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఏదైతే ఈ రోజు రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు అవన్నీ కూడా ఇటు అధికార రాష్ట్ర ప్రభుత్వమే అది క్రెడిట్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే అభివృద్ధి చేశారు అని కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు వాగ్వాదం జరగడంతో ఇటు కేంద్ర ప్రభుత్వం చేసిన పనిది అనేసి ఇటు బీజేపీ కార్యకర్తలు ఇరు వర్గాల మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. దాంతో స్వల్ప ఘర్షణ కూడా జరిగింది. జరిగిన నేపథ్యంలో వెంటనే అక్కడ ఉన్న పోలీసులు ఇరు వర్గాలని మాట్లాడి కొంత వాగ్వాదాన్ని లేకుండా వాళ్ళు పోలీసులు ముందస్తు జాగ్రత్తలు కొంత చర్యలు తీసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. Chakri.
Right, thank you Chandrasekhar.